Hello, hi, welcome to Mee Kshemam. ఇవాళ మనం కోవాతోని బొబ్బట్లు లాగా ఎలా చేసుకోవాలో, కోవా పేడ ఎలా చేసుకోవాలో, ఎన్ని స్వీట్స్ రకాలు చేసుకోవచ్చో చూద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ఫస్ట్ మీ నోటిఫికేషన్స్ మీకే వస్తాయి. దానికి కావాల్సిన పదార్థాలు పంచదార, పిస్తా పప్పులు, ఇలాచి పాలండి. ముందుగా మనం చేసి పెట్టుకున్న కోవా అండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి గట్టిగా అయిపోయింది. దాన్ని సాఫ్ట్గా చేద్దాం. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకొని కొంచెం పాలు కలపాలంతే. ఒక రెండు గరిటెలు పాలు వేయండి, అందులో పచ్చిపాలైనా పర్లేదు, వేసేసి తిప్పేయండి. సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. దాన్ని అడగంటకుండా చూసుకోవాలి, అది మెయిన్ అండి కోవాకి. అదిగోండి, అలా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత మనం ఇలాచీలు ఒక పన్నెండు పదిహేను ఇలాచీలు తీసుకున్నాను. కొంచెం పంచదార వేసి మిక్సీలో వేస్తే చక్కగా పొడి అయిపోతుంది, చక్కగా సాఫ్ట్గా పొడి అయిపోతుంది. ఆ పొడి వేసేసేయండి. దాని తర్వాత మనం ఇంట్లో చేసుకున్న స్వీట్ కాబట్టి పంచదార తక్కువ వేసుకుంటాం. నేను ఒట్టి పావు కప్పు మాత్రమే పంచదార వేశాను. బయట స్వీట్ షాప్స్లో చాలా తీయగా ఉంటుంది కదండి, అలా కాకుండా మనం ఎంత తినగలమో అంత పంచదార వేసుకొని ఇంట్లోనే చేసుకోవచ్చండి ఎంతో చక్కగా. అప్పుడు మనం డయాబెటిక్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా తినవచ్చు అనమాట ఈ స్వీట్ని. చూసారా, ఈ స్టేజ్లో అది కలాకండ్ స్వీట్ అయిపోతుంది. అందులోనే పిస్తా పప్పులు వేసేస్తే కలాకండ్ అయిపోతుంది. లేదా ఇంకొంచెం దగ్గరికి చేసుకుంటే మనం కోవా పేడ చేసేసుకోవచ్చు. అదిగోండి, నేను బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తాను. దానికి గోధుమ పిండి ముందు కలిపి పెట్టుకున్నానండి. ఓ పదిహేను ఇరవై నిమిషాలు అలా ఉంచేసేయండి, అప్పుడైతే సాఫ్ట్గా వస్తాయి. చేసేసుకొని దాన్ని కట్ చేసేసుకొని నేను మీకు ఇప్పుడు బొబ్బట్లు సేమ్ బొబ్బట్లు ఎలా చేసుకుంటామో అలానే అందులో పూర్ణం బదులు ఇందులో మనం కోవా పెడుతున్నాం అంతే. ఎంతో టేస్టీగా ఉన్న ఇది అయితే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. బొబ్బట్లు అంత పని కూడా లేదు. కోవా ముందే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం వెంటనే ఎవరైనా వచ్చినా, గెస్ట్స్ ఎవరైనా వచ్చినా కానీ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా అప్పటికప్పుడు మనం చేసి పెట్టేయచ్చు ఇవి. అలానే బొబ్బట్లాగానే పూర్ణం ఎలా పెట్టుకుంటామో అలానే కోవా పెట్టేసుకొని చేసేసుకోవడమే. చాలా తేలిక అండి ఈ పని చేసుకోవడం, ఈజీగా అయిపోతాయి. పైగా మనం బయట నుంచి కొనుక్కోని అవసరం లేదు, ఇంట్లోనే కాబట్టి ఏ ప్రాబ్లము ఉండదు, దీనివల్ల ఏ దోషము ఉండదు, ఇంట్లో చేసుకున్న కోవా కాబట్టి. అలా చక్కగా ఒత్తేసుకొని చేసేసుకోవడమే అంతే, ఈజీగా. కొంచెం పెనం వేడిగా ఉన్నప్పుడు వేయండి. చక్కగా నెయ్యి వేసేసుకొని కాల్చేసుకోండి. రెండు పక్కల నెయ్యి, బొబ్బట్లు ఎలా అయితే కాల్చుకుంటామో నెయ్యి వేసుకొని అలానే రెండు వైపులా నెయ్యి వేసేసి కాల్చేసుకోండి. చక్కగా పొంగుతాయి చూడండి. కోవా ఎలా చేసుకోవాలో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, ఒకసారి చూసేయండి. చూసారా ఎంత చక్కగా పొంగుతుందో కూడా, ఎంతో టేస్టీ కోవా బొబ్బట్టు రెడీ అయిపోయినాయి అండి. ఇంకా అదిగోండి, మీకు ఇంకోటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈజీ ప్రాసెస్ అంతే.
మీకు ఇలా గట్టిగా ఉండి బయటికి వచ్చేస్తుంది అని అనుకుంటారా, దాన్ని కొంచెం రుబ్బేసేయండి కోవాని సాఫ్ట్గా, అప్పుడు ఇంకా సాఫ్ట్గా వస్తాయి. అదిగోండి అలా కాల్చేసుకుంటే చాలు. అదిగోండి పొంగుతున్నాయి చూసారా చక్కగా. గోధుమ పిండిని కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసేయండి, అప్పుడు చక్కగా పొంగుతాయి. మళ్ళీ నెయ్యి వేసేసుకొని కాల్చేసుకుంటే ఈజీ అండి. ఈ చేసి ఇలా చేసుకున్న తర్వాత కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు రోజుల వరకు ఉంటాయి, రెండు మూడు రోజుల వరకు ఉంటాయండి అవి. మళ్ళీ తినేటప్పుడు వేడి చేసుకొని తినేయచ్చు. ఆ మిగిలిన కోవాతోని నేను దూద్ పేడ చేస్తున్నాను పిస్తా పప్పులు వేసి. ఇదిగోండి అలానే చేసేసుకోవచ్చు. తర్వాత మిగిలిన దాంట్లో నేను మొత్తం పిస్తా పప్పులు వేసేసి లడ్డూ చేస్తున్నాను. ఇలా అయితే మనకు బయట కూడా ఎక్కడా దొరకవండి ఇలాంటి స్వీట్స్, మన ఇంట్లోనే ఇంకా చక్కగా చేసుకోవచ్చు. ఎన్నో రకరకాల స్వీట్స్ చేసుకోవచ్చండి. అదిగోండి ఒక లీటర్ పాలతో ఇన్ని స్వీట్స్ వచ్చినాయండి. చూసారా ఎంత బాగుందో ఆ లడ్డు. అలానే బొబ్బట్టు కూడా చాలా సాఫ్ట్గా చక్కగా వచ్చింది చూడండి, లోపల ఎంత బాగుందో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ పెట్టేసి.